నేను బలైపోయాను అంటోంది లక్ష్మి. మగాళ్ళంటేనే విరక్తి వచ్చేలా చేశారు అని అంటోంది. అసలు నా తల్లిదండ్రులు నాకు వద్దు అనడానికి కారణం ఏంటి? అసలు తనకి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. లక్ష్మి, చాలా చిన్న అమ్మాయిలా ఉన్నావు, ఏం చదువుకుంటున్నావు?
నాకు పెళ్ళి అయిపోయింది మ్యామ్.
పెళ్ళైపోయిందా? Okay okay. మరి ఇక్కడి వరకు ఏ సమస్యతో వచ్చావమ్మా నువ్వు?
మా పేరెంట్స్ మీద కంప్లైంట్ చేయడానికి నేను ఇక్కడ వరకు వచ్చాను.
పెళ్ళి అయితే భర్త మీద కంప్లైంట్ ఇవ్వాలి కానీ పేరెంట్స్ మీద ఏంటమ్మా?
బట్ మా మమ్మీ వాళ్ళ అంటే మా మమ్మీకి తమ్ముడు ఉన్నాడు, అతనికి ఇచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకున్నారు. అంటే ఎదురు కట్నం వస్తుంది, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను చదువుకుంటాను, నాకు లైఫ్ సెటిల్ అయ్యాక నాకు నచ్చిన వాళ్ళని చేసుకుంటానని అడిగాను. వాళ్ళు ఒప్పుకోలేదు. నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేయలేదు. బలవంతంగా నన్ను పెళ్ళికి ఒప్పించారు. మాకు ఫస్ట్ నైట్ రోజు చెప్పాను నేను, కూర్చుని మాట్లాడదాము ఒక్కసారి,
ఇది బాగా చదువుకుంటానికి.
నాకు కొన్ని కోరికలు ఆశలు ఉన్నాయి, ఒక్కసారి నేను చెప్పేది వినవా మా అని చెప్పేసి అడిగితే, లేదు వచ్చి నా పక్కలో పడుకోవాలి ఫస్ట్ నువ్వు, ఆ తర్వాత ఏమైనా చెప్పు, నేను ఏమైనా వింటాను. మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, ఇది తప్పు, నీకు ఇది కరెక్ట్ కాదు, వెళ్ళి వాడి పక్కలో పడుకోవాల్సిందే అని చెప్పి అన్నారు. మా మమ్మీ కూడా వెళ్ళు, నువ్వు మంచిగా ఉండి, ఇంకా చేసుకున్న తర్వాత నేను చేయలేదాకా నువ్వు అట్లానే పుట్టావు, నిన్ను చేసుకున్నవాడు అట్లానే పుట్టాడు, ఇప్పుడు మీరు నువ్వు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది.
ఎందుకు నువ్వు ఎవరినన్నా చూసావమ్మా అలా ఇబ్బంది పడే వాళ్ళని?
నేను నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్ సర్కిల్లోనే నేను చూశాను మ్యామ్.
ఫ్రెండ్స్
వాళ్ళ అమ్మ వాళ్ళు బలవంతంగా మ్యారేజ్ చేశారు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది.
నీకున్న ఆ చిన్న బ్రెయిన్కి ఇప్పుడే పెళ్లి చేసుకోవడం అనేది ఒక భయం, సొంత వాళ్ళైనా కూడా చదువుకుందాం అనే ఒక ఆలోచన ఉంది. ఇది నిన్ను పట్టించుకునే నీ మనసు గురించి ఆలోచించే వాళ్ళు ఎవడో లేడు.
ఆల్రెడీ ఒకసారి పెళ్లి చేశారు, ఆ అమ్మాయి పారిపోయి వచ్చింది, మళ్ళీ ఎందుకు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు?
అమ్మ రోజమ్మ మీరు మాట్లాడండి, చెప్పు తల్లి, నీ బాగోతం ఏంటో చెప్పు.
ఇరవై ఏడేళ్ళు వచ్చి ఆమె డెసిషన్ ఆమె తీసుకోగలదు.
ఏముంది మేడం, ఇప్పటికైనా అమ్మాయి ఒప్పుకొని మా దగ్గరికి వస్తుంది.
మీ దగ్గరికి రావాలా, మీరు పెళ్లి చేస్తే వెళ్ళాలా?
మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాం మేడం.
అమ్మ రోజమ్మ, మీకు ఏమైనా సంబంధం రెడీగా ఉందా ఇప్పుడు?
ఏం లేదు మేడం.
లేదు. ఇప్పుడు అమ్మాయి వస్తాను అంటే మీరు ఎతికేస్తారు ఇప్పుడు అర్జెంటుగా. ఎన్ని రోజుల్లో ఎతికి చేస్తారు పెళ్లి?
వెంటనే ఇమీడియట్గా చేసేస్తాం. తల్లిదండ్రులు అనుకునేది అంటే కామన్గా బిడ్డ భవిష్యత్తు బాగుండాలి అని కోరుకుంటారు.
ఏది ముప్పై ఏళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు తేడా ఉన్న వాడికి ఇచ్చి పెళ్లి చేయడం భవిష్యత్తా?
ఆస్తి కానీ మామూలు అవి ఉన్నాయని చెప్పి ఉన్నాయి, బాగా చూసుకుంటారు ఏదో మామూలు.
డబ్బు సైడ్ ట్రాక్ అవ్వకూడదు.
మీ అమ్మాయి జీవితం కంటే మీకు డబ్బు ఆస్తి ఇంపార్టెంటా?
ప్రతి ఒక్కరు ఇష్టం ఉండి చేసుకోవటం లేదు.
ఒక్కతే కూతురు కదండి మీకు.
అయ్యా అలా అనకండి.
ప్రతి ఒక్కళ్ళ గురించి మీకెందుకు? మీ జీవితానికి ఉన్నదే ఒక కూతురు. ఆ పిల్ల హ్యాపీగా ఉండడం మీకు అవసరం లేదా? మేము ఎన్ని రకాలుగా అమ్మాయిని అడిగామో తెలుసా? ఇప్పుడు ఏ రకంగా చూసినా నాకు అమ్మాయి పర్ఫెక్ట్ గానే అనిపించింది. ఆ పిల్లని అమ్మకానికి పెడతారా మీరు?
రిలేషన్ దగ్గర సంబంధం కాబట్టి ఆమె
అయితే అమ్మకానికి పెడతారా? ఎవరన్నా పది లక్షలు ఇస్తామంటే మీ అమ్మాయిని అమ్మేస్తారా? మీరు చేసిన పని అది. దానికి ఒక సిస్టమ్ పెట్టారు, పెళ్లి అనే సిస్టమ్ ని మీరు.
పిల్లల్ని కనాలి మేడం, ఖచ్చితంగా కనాలి కనాలి.
కానీ తను ఇంత దూరం తీసుకొస్తుందని.
కానీ నేను నేను కన్ను, నేను ఉండను అతనితో అసలు మామూలు
తల్లిదండ్రులు అనేది మర్చిపోయి అమ్మయ్య నా కూతురు నా తమ్ముడు దగ్గరే ఉంటది, నా డబ్బులు నా జేబు నిండుద్దన్న ఆలోచన మీకు వచ్చింది.
ఇరవై ఏళ్ల పిల్లని తీసుకెళ్లి ఫస్ట్ ఫస్ట్ నైట్ లోకి పంపిస్తే ఈ పిల్ల ఎంత నరకం అనిపిస్తుందని నీకు తెలుసా? ఆ ఫీలింగే లేని పిల్ల, అది ఎంత పెద్ద పనిష్మెంట్ నీకు అర్థమవుతుందా? ఈక్వల్ టు రేప్ కింద లెక్క. మళ్ళీ పైగా లోపల నుంచి బయట నుంచి తోస్తారు ఆ పిల్ల పారిపోయి వస్తే. నీ తమ్ముడు జీవితం నాశనం చేసావు ఒక రకంగా ఈ పిల్లని అంటగట్టి. మెయిన్ నీ కూతురు జీవితం నాశనం చేసావు. మీరు మీరు ఒక స్త్రీ కదా, ఆ పిల్ల ఫీలింగ్స్ ఏంటి? ఇరవై ఏళ్ళప్పుడు పిల్ల ఆలోచన ఎలా ఉంటుంది, ఇరవై ఐదు అప్పుడు ఎలా ఉంటుంది అని ఏం తెలియవా మీకు?
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం. ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి మేడం.
Thank you.
సార్, మేడం, లక్ష్మి గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం అనేది జరిగిందనమాట. తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. లక్ష్మి గారు రండి. నమస్తే, కూర్చోండి. లక్ష్మి, చాలా చిన్న అమ్మాయిలా ఉన్నావు, ఏం చదువుకుంటున్నావు?
నాకు పెళ్ళి అయిపోయింది మ్యామ్.
పెళ్ళైపోయిందా? Okay okay. మరి ఇక్కడి వరకు ఏ సమస్యతో వచ్చావమ్మా నువ్వు?
మా పేరెంట్స్ మీద కంప్లైంట్ చేయడానికి నేను ఇక్కడ వరకు వచ్చాను మ్యామ్.
పెళ్ళి అయితే భర్త మీద కంప్లైంట్ ఇవ్వాలి కానీ పేరెంట్స్ మీద ఏంటమ్మా?
పేరెంట్స్ వల్ల నాకు కొంచెం ప్రాబ్లం ఉంది మ్యామ్. సో
ఇదేంటి నార్మల్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది విజయవాడ.
విజయవాడ. ఇదేంటి మీరు love marriage arrange marriage?
Arranged marriage.
Arranged marriage, మళ్ళీ పేరెంట్స్ మీద కంప్లైంటా? ఓహో,
మీ పేరెంట్స్ అమ్మా, మీ అత్తగారు మామగారు? మీ పేరెంట్సా?
మా పేరెంట్స్.
మీ పేరెంట్స్. మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
టూ థౌజండ్ సెవెంటీన్ నాకు మ్యారేజ్ అయింది.
సెవెంటీన్ లో పెళ్ళి పెళ్ళి అయిపోయింది. పిల్లలు ఉన్నారా?
ఆహా, లేరు మ్యామ్.
పిల్లలు లేరు. మరి ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి? మీరు వర్కింగా లేదంటే ఇంట్లోనే ఉంటారా?
Working ma'am.
Working.
Job job.
So మీరు మీ ఆయన బాగానే ఉంటారా?
ఆహా, లేదు.
ఏంటి ప్రాబ్లం? మీ ఆయనతో కూడా గొడవైనా మీకు?
ఓహోహో, చెప్పండి ఏంటి ప్రాబ్లం ఏంటి?
మా పేరెంట్స్, మా మమ్మీ మా డాడీ చదివించారు నన్ను. ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఓకే.
నాకు ఇంకా చదువుకోవాలని ఆశ ఉండేది. బట్ మా మమ్మీ వాళ్ళు, అంటే మా మమ్మీకి తమ్ముడు ఉన్నాడు, అతనికి ఇచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకున్నారు. అంటే ఎదురు కట్నం వస్తుంది, మనీ పరంగా పెళ్లి కోసమని నన్ను ఒప్పించడానికి చూశారు. నాకు ఇష్టం లేదు. సో వాళ్ళు చాలా బలవంతం చేశారు. నేను చెప్పాను, నాకు ఇప్పుడే పెళ్లి ఇష్టం లేదు, నేను ఇప్పుడు చేసుకోను, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను కన్- చదువుకుంటాను, నాకు లైఫ్ సెటిల్ అయ్యాక నాకు నచ్చిన వాళ్ళని చేసుకుంటానని అడిగాను. వాళ్ళు ఒప్పుకోలేదు.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మా మా డాడీ, నేను, మా హ్మ్.
ఆ, ఒక్కతే కూతురువి. ఆహా, మేన వాళ్ళ తమ్ముడికి ఇష్ట పెళ్లి చేస్తే ఆస్తులు బయటకు పోకుండా ఉంటాయని
నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేయలేదు. బలవంతంగా నన్ను పెళ్ళికి ఒప్పించారు.
ఓకే.
మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ అయిన తర్వాత అతనితో మాట్లాడదామని ఆ, మావయ్య.
మీ మామయ్యే కదా?
తనతో మాట్లాడదామని నేను ట్రై చేశాను. మాకు ఫస్ట్ నైట్ రోజు చెప్పాను నేను, కూర్చుని మాట్లాడదాము ఒక్కసారి,
ఏది బాగా చదువుకుంటానికి
నాకు కొన్ని కోరికలు ఆశలు ఉన్నాయి, ఒక్కసారి నేను చెప్పేది వినవా మావ అని చెప్పేసి అడిగితే, లేదు వచ్చి నా పక్కలో పడుకోవాలి ఫస్ట్ నువ్వు, ఆ తర్వాత ఏమైనా చెప్పు, నేను ఏమైనా వింటాను.
ఎంత ఏజ్ గ్యాప్ ఉందమ్మా నీకు మామయ్యకి?
ఆ, తనకి థర్టీ వన్ సార్,
నువ్వు పెళ్ళి అయ్యే టైంకి నువ్వెంత వయసు?
నాకు twenty.
Twenty. Okay, eleven years తేడా ఉంది. ఓకే. సో ఫస్ట్ అయితే మాత్రం పడుకోవాలి, తర్వాత మిగతా.
ఏం చెప్పినా నేను వింటాను, ఇప్పుడు అప్పటి వరకు నువ్వు మాట్లాడడానికి నీకు అవకాశం లేదని చెప్పేసి అంటే నేను ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోయాను. నేను రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయాను. తర్వాత మా అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ వచ్చి
ఫిజికల్ రిలేషన్షిప్ గురించి కొంతకాలం పర్మిషన్ అడుగుదామని వెళ్ళావా ఫస్ట్ నైట్ రోజు?
ఆ, అవును సార్, నేను ఇంకా చదువుకుంటాను, నేను ఇంకా జాబ్ చేయాలి, నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, ఆ తర్వాత మనం ఉందాం అన్నట్లుగా అడుగుదామని అనుకున్నా.
ఓకే.
ఆ ఛాన్స్ నాకు వాళ్ళు
కాదు, పెళ్లి నువ్వు ఒప్పుకోవడానికి అప్పుడు కూడా మీ అమ్మకి ఆ కండిషన్స్ పెట్టలేదా మీ అమ్మా నాన్నకి నువ్వు?
నేను అడిగాను, అంటే లైక్ నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను
అలా అబద్ధం కూడా చెప్పలేదా? ముందు పెళ్లి చేసేసుకో, మేనమామే కదా, చదివిస్తాంలే, మేము అందరం అందరం ఒకే చోట ఉంటాం కదా అని కూడా అనలేదా?
అనలేదు. పెళ్లి చేసుకో, వెళ్ళి పెళ్లి చేసుకోవాలి
అంత క్రూయల్ గా ఆస్తి కోసం.
సరే, బలవంతంగా పేరెంట్స్ చేస్తారు, మీ మామయ్య కూడా నీకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు.
పెళ్లి.
ఓకే, అక్కడ నుంచి బయటకు వచ్చావు, ఏమైంది అప్పుడు?
మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, ఇది తప్పు, నీకు ఇది కరెక్ట్ కాదు, వెళ్ళి వాడి పక్కన పడుకోవాల్సిందే అని చెప్పి పక్కలో పడుకోమని చెప్పి అట్లా చెప్పడం నాకు నచ్చలేదు.
అంటే మీ అమ్మమ్మ మీ అమ్మమ్మ
అత్తయ్య అమ్మమ్మ కదా,
ఉమ్.
సంసారం చేయమని చెప్పింది.
మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడదాం అనుకున్నా,
ఆ రోజు నైట్ ఇదంతా.
నీ మాటే వినలేదు, ఒక రోజులో వినేస్తారా?
అయినా కానీ నేను ట్రై చేశాను మ్యామ్, కానీ ఎవరు నా మాట వినలేదు.
ఓకే. వాళ్ళు కూడా వెళ్ళు ఫస్ట్ నైట్కి వెళ్ళు అన్నారు.
వెళ్ళమన్నారు. మా మమ్మీ కూడా వెళ్ళు, నువ్వు మంచిగా ఉండి, ఇంకా చేసుకున్న తర్వాత నేను చేయలేదాకా నువ్వు అట్లానే పుట్టావు, లైక్ నేను చేసుకున్నవాడు అట్లానే పుట్టాడు, ఇప్పుడు మీరు నువ్వు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, నువ్వు కూడా అట్లానే ఉండాలి అని చెప్పి చెప్పారు.
కాదమ్మా, నీకు నీకేంటమ్మా ప్రాబ్లం? అంటే చదువుకోవాలనా, పిల్లలు ఇప్పుడు అప్పుడే వద్దనా, లేదంటే భార్యాభర్తల సంబంధం అనేది ఇష్టం లేక?
సార్ ఒక అమ్మాయి లైఫ్ అనేది చిన్న వయసులో మ్యారేజ్ చేస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది కదా సార్.
ఎందుకు నువ్వు ఎవరినన్నా చూసావమ్మా?
అలా ఇబ్బంది పడే వాళ్ళని ఫ్రెండ్స్?
నా ఫ్రెండ్ సర్కిల్లోనే నేను చూశాను మ్యామ్. వాళ్ళ అమ్మ వాళ్ళు బలవంతంగా మ్యారేజ్ చేశారు. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది.
అదే.
సో అట్లాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేయకూడదు.
నీకున్న ఆ చిన్న బ్రెయిన్ కి ఇప్పుడే పెళ్లి చేసుకోవడం అనేది ఒక భయం, సొంత వాళ్ళు అయినా కూడా చదువుకుందాం అనే ఒక ఆలోచన ఉంది. ఇది నిన్ను పట్టించుకునే నీ మనసు గురించి ఆలోచించే వాళ్ళు ఎవడో లేడు ఇక్కడ.
నాకు అట్లా చెప్పుకోవడానికి కూడా నాకు ఎవరికి ఛాన్స్ లేక నేను మా పిన్ని బాబాయ్ వాళ్ళకి కూడా కాల్ చేసి నేను ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను.
ఎన్ని రోజులు ఉన్నావమ్మా మీ అత్తగారి ఇంట్లో నువ్వు?
నేను వన్ మంత్.
వన్ మంత్ ఉన్నావు. ఇక ఆ వన్ మంత్ అతను దూరంగా ఉంచావు. వీళ్ళ హెరాస్మెంట్లు పడలేక ఇంట్లో నుంచి పారిపోయావు. ఎక్కడికి వెళ్ళావు తల్లి?
పిన్ని వాళ్ళ ఇంటికి.
ఓకే.
సో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు నేను అక్కడికి వచ్చానని వాళ్ళు కూడా మా పేరెంట్స్ కి కాల్ చేసి ఇట్లా వచ్చింది,
వీళ్ళంతా ఒకే గ్రూప్ కదా
అని చెప్పి వాళ్ళు కూడా నన్ను తీసుకెళ్లి ఆ అబ్బాయితో ఉంచాలి, నువ్వు చేసుకున్నావు ఇంకా తప్పదు, నీకు వేరే దారి లేదు అన్నట్లుగా మాట్లాడారు.
ఉమ్.
Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.